ఈరోజు ప్రభుత్వం నిర్వహించిన మెగా డిఎస్సిలో దాదాపు ఐదు వేల టీచర్ పోస్టులు గిరిజనులు కోల్పోయారు. ఒక్క పాడేరు ఐటీడీలోనే సుమారు ఏడు వేల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఆ రకంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐటీడీఏ పరిధిలో గిరిజనులు ముప్పై వేల మంది ఈరోజు దరఖాస్తు చేసుకున్న ఈ ముప్పై వేల మంది నిరుద్యోగుల సమస్యను కనీసం ప్రభుత్వానికి పట్టించుకున్నట్టు కనిపించటం లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా నేను వంద శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పి ఎన్నికల సందర్భంలో ప్రకటించారు. మొన్న ఆగస్టు తొమ్మిది సందర్భంగా నేను ముఖ్యమంత్రి కలిసినప్పుడు కూడా ఆ సందర్భం కూడా మీకు వెంటనే రిజర్వేషన్ ఇస్తానని చెప్పాడు. కానీ ఈ రోజు వరకు రిజర్వేషన్ ఇవ్వకుండా అడ్డగోలుగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఐదు వేల గిరిజనుల పోస్టులను ఈరోజు ఇతరులతో నింపి ఈ ప్రాంతానికి ద్రోహం చేస్తారు. ఇప్పటికైనా ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈరోజు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా, తుఫాను సైతం లెక్క చేయకుండా ఆదివాసీ యువత ప్రజానీకం పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్న ఈ నేపథ్యంలో ప్రభుత్వం తక్షణమే స్పందించి వంద శాతం రిజర్వేషన్ ఇవ్వకపోతే వెంటనే మెగా డిఎస్సిలో ఆదివాసీ